ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనతనొందును. ఎంత సత్యమండి! గర్వము సర్వనాశనానికి హేతువు. పదే పదే నేను చెబుతున్నాను, ఎన్నడూ గర్వపడకూడదు. నీకు దేవుడు అందచందాలను ఇచ్చాడా? దేవుడు ఆస్తిపాస్తులను ఇచ్చాడా? దేవుడు విద్యా ఉద్యోగాలను ఇచ్చాడా? తగ్గించుకో. దేవుడు నిన్ను తగిన సమయంలో హెచ్చిస్తారు. దేవుడిచ్చిన దానిని బట్టి నీవు గర్వించవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇదే సామెతల గ్రంథంలో ఒక వచనాన్ని నేను గత పాఠాల్లో చదివాను. సామెతల గ్రంథం 11వ అధ్యాయము 2వ వచనం, జాగ్రత్తగా వినండి. అహంకారము అంటే గర్వం వెంబడి అవమానము వచ్చును, వినయము గల వారి యొద్ద జ్ఞానం ఉన్నది. కాబట్టి ఎంతో వినయ విధేయతలతో నా యవ్వన బిడ్డలు జీవించాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను.
ఇదిగో, నేను ఆదుకొను నా సేవకుడును, నేను ఏర్పరచుకొనినవాడు, నా ప్రాణమునకు ప్రియుడు. అతని యందు నా ఆత్మను ఉంచియున్నాను. అతడు అన్యజనులకు న్యాయము కనుపరచును. అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార వత్తిని ఆర్పడు. అతడు సత్యముననుసరించి న్యాయము కనుపరచును.
ఇక్కడ మనం గమనించాలి, ఒక సేవకుడు అనే మాట ఇక్కడ రాయబడ్డది. ఎవరు సేవకుడు? ఎవరు గురించి ఇక్కడ యెషయా ప్రవక్త గారు అంటున్నారు? ఎవరు ఎంచుకున్నవాడు, ఎవరు నా ఆత్మతో నింపబడతారు అనే మాట దేవుడు ఎవరు గురించి మాట్లాడుతున్నారు అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇక్కడ విషయాన్ని మనం ప్రాముఖ్యంగా గమనిస్తే రెండు విషయాలు నేను జ్ఞాపకం చేస్తాను. ఈ రెండు విషయాలలో ప్రాముఖ్యంగా గమనిస్తే రేళ్ళు గురించి రాయబడ్డది. ఇంగ్లీష్లో ఈజీగా ఉంది, తెలుగు చదువుకున్న వారు, బైబిల్ జ్ఞానం కలిగిన వారిని అడిగితే రేళ్ళు కానీ మకమకలాడు ఒత్తులు అనే కానీ కూడా తెలియట్లేదు. కానీ ఇంగ్లీష్లో సింపుల్గా రాస్తుంది ఏంటిదనగా రీడ్ అనే మాట రాస్తుంది, తర్వాత క్యాండిల్ అనే మాట రాస్తుంది. రీడ్ అనేది మీరు ఈ దృశ్యాన్ని చూడండి. ఈ దృశ్యంలో రీడ్ ఈ విధంగా ఉంటుంది. ఈ రీడ్ అనే దాంట్లో ఉన్న లక్షణాలు ఏంటిదనగా అది చాలా సన్నగా ఉంటుంది, దాని లోపల ఏ బలము కూడా ఉండదు, అది గాలికి విరిగిపోతుంది, అది నీళ్ళు వచ్చినా విరిగిపోతుంది, జంతువులు ఎక్కడ నడిచినా విరిగిపోతుంది, మనుషులు నడిచినా విరిగిపోయే పరిస్థితి ఉంది. దాంట్లో ఇంకొక లక్షణం ఏంటిదనగా దానికే అది హీల్ చేసుకోదు, అనగా దానికే అది తిరిగి పెరిగే పరిస్థితి ఉండదు. ఒక్కసారి విరిగిపోయింది అంటే అది విరిగిపోయినట్టే. కొన్ని చెట్లు అది గాలికో తుఫానుకో పడిపోతే మళ్ళీ తిరిగి పెరిగే పరిస్థితి ఉంటుంది. కానీ ఈ రెళ్ళు అనగా ఈ రీడ్, ఈ మొక్క దృశ్యాన్ని మీరు చూస్తే ఇది మళ్ళీ తిరిగి పెరిగే పరిస్థితి ఉండదు.
అది విరిగిపోతుంది, అది తిరిగి పెరిగే పరిస్థితి ఉండదు. అది ఎవరు వచ్చి నడిచినా, గాలి గట్టిగా వచ్చినా అది కొట్టుకుపోతుంది, విరిగిపోతుంది. నీళ్లు కూడా వచ్చినా అది విరిగిపోతుంది. జంతువులు వచ్చినా మనుషులు వచ్చినా విరిగిపోయి గాయపడే పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ మీరు గమనించాలి, ఎందుకు ఈ మాట రాయబడింది అనగా ఆ రెళ్ళుతోని అనగా ఆ రీడుతోని మనిషి జీవితాన్ని పోల్చబడింది. ఈరోజు ఈ వాక్యం వింటున్నవారు ఎవరొకరు ఈరోజు మన జీవితాల్లో మన చుట్టుముట్టున్న శక్తులు పరిస్థితులను బట్టి మన జీవితాల్లో మన గాయాలు కలిగి మనం విరిగిపోయిన పరిస్థితులు ఉన్నాం, మనం తొట్టిల్లిపోయిన పరిస్థితులు ఉన్నాం. మన జీవితాల్లో ఆలోచన లేని జీవితాన్ని జీవించడాన్ని బట్టి ఈరోజు మన జీవితాల్లో కష్టాలు, శ్రమలలో, గాయాలలో మనం జీవితాల్లో మనం పరిస్థితుల్లో ఉన్నట్టున్నామే. ఏ విధంగా ఒక మొక్క విరిగితే మళ్ళీ తిరిగి పెరగలేదు, మనిషి ఒక్కసారి మరణిస్తే తిరిగి రాలేడు. ఈరోజు ఇలాంటి రెళ్ళ గురించి దేవుడు అంటున్న మాట మీ జీవితాల్లో గమనిస్తే మూడో వచనాన్ని ఒకసారి మళ్ళీ చదువుదాం.
నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార వత్తిని ఆర్పడు. అతడు సత్యముననుసరించి న్యాయము కనుపరచును.
ఇక్కడ మీరు గమనించండి, రీళ్లను విరపడు, మకమకలాడు అనగా ఇక్కడ మాట గమనిస్తే రీళ్లను విరపడు అని అంటే ఆయన మనిషి జీవితాన్ని, గాయపడ్డ జీవితాన్ని, విరిగిన జీవితాన్ని ఇంకా విరగ్గొట్టడానికి రాలేదు, అవి బాగు చేయడానికి వచ్చిన దేవుడు. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీ నా జీవితాల్లో ఒక్కసారి ఆలోచించండి, ఏ గాయాలు మన జీవితాల్లో ఉన్నాయి? మనుషులను బట్ట, సంబంధాలను బట్ట, నిర్ణయాలు తీసుకున్న దానిని బట్ట, మన మాటలను బట్ట, మన అనాలోచికమైన అలవాట్లను బట్టి మన జీవితాల్లో ఈరోజు మనం అనారోగ్య పాలే పరిస్థితులు ఉన్నామని, ఇష్టానుసారంగా లెక్కలేనితనం జీవితాన్ని జీవించడాన్ని బట్టి ఈరోజు మన జీవితాల్లో కష్టాలు పాలే గాయాలతోనున్నాం, విరిగి నలిగిన పరిస్థితుల్లో ఉన్నాం. ఈరోజు ఈ వాక్యం వింటున్నవారు, పరిశుద్ధాత్మ దేవుడు నాకు చెప్తున్న మాట, ఈరోజు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీ జీవితాలు ఏదో ఒక గాయం ఉంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాన్ని బట్టి, మీరు చేసిన పనిని బట్టి ఈరోజు మీ జీవితాల్లో ఒక గాయం ఉంది. విరిగిపోయిన పరిస్థితుల్లో మీరున్నారేమో. మీరు అనాలోచితంగా తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఈరోజు మోసపోయారు, నష్టపోయారేమో. మీరు ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించి ఇష్టానుసారంగా జీవితాన్ని జీవించడాన్ని బట్టి ఈరోజు అనారోగ్య పాలు మీరు అయ్యారేమో. కానీ దేవుడు ఈరోజు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఆ దేవుడు ఈరోజు నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. ఆ దేవుడు ఈరోజు అంటున్న మాట, నేను మిమ్మల్ని విరగ్గొట్టడానికి రాలేదు, మీ జీవితాన్ని మంచిగా చేయడానికి ఈ లోకంలోకి వచ్చాను. I came into this world, I came into this world. The broken should be built again, the bruised, the wounds should be fulfilled, the wounds should be healed again అనే విధంగా దేవుడు విరిగిన వాటిని తిరిగి కట్టడానికి, గాయపడిన వాటిని గాయం మాన్పడానికి దేవుడు ఈ లోకంలోకి వచ్చారు అనేది గమనించాలి.